సంక్రాంతి ఫెస్టివల్కు మేము మేకను తెచ్చుకున్నాం ఫ్రెండ్స్. ఇక మేము మేకని కోసుకుంటున్నాం.
చిన్న కూతురు కూడా వచ్చింది ఫ్రెండ్స్. చిన్న కూతురు
ఇగో ఇక్కడ పూజ చేస్తున్నాం.
ఏంటి?
అలా ప్యాకెట్లు ఉన్నాయి చూడు.
దానికి పెట్టాలి ఇంకా దేవుని పెట్టాలి.
ఇక మా వాడు గుర్రం అనుకొని ఎక్కుతాండు,
దీన్ని ఎక్కియాలి.
ఎక్కుతాండు, గుర్రం అనుకొని ఎక్కుతాండు. మేక మీద ఏనుగు ఎక్కుతుంది.
కుంకుమ మంచిగా ఉంది
అరే
ఇంకో ప్యాకెట్ ఉన్నాయి, పసుపు ఇంకో ప్యాకెట్.
ఎక్కుతావా? ఇప్పుడే ఇచ్చింది.
జడిదిచ్చింది రో.
జడితిచ్చింది.
ఫేస్ లెవెలే రానియకు, గల రానియకు, మన రానిస్తే ఏం కాదు, గల రానియకు. ఏ ఏందో ఈడే ఉండాలి.
లైవ్
లైవ్ కాదు,
నిన్న లైవ్
నిన్న కైట్ లైవా?
నిన్న స్కైలో పెట్టినాం సేల్ చిన్న కుక్క పడ్డది.
స్కైలాండర్ లేవలే, ఇలా నైట్ పెడతాం మళ్ళీ. ఇట్లా కడగాలి ఫ్రెండ్స్, మంచిగా చూడండి.
ఇట్లా ఫ్రంట్ పెట్టుకోవాలి ఫ్రెండ్స్. నాకుతుంది ఫ్రెండ్స్ ఆడ
ఇట్లా బొట్లు పెట్టాలి ఫ్రెండ్స్.
పసుపు రెండు
ఇట్లా బొట్లు పెట్టుకోవాలి.
మంచిగా మంచిగా మొక్కుర్రి, మంచిగా అట్లా మంచిగా జరగాలి.
దానికి ఇట్లా బొట్లు పెట్టాలి.
మేక కూడా
పెట్టాలి ఫ్రెండ్స్. ముంగట రెండు కాళ్ళకు పెట్టాలి ఫ్రెండ్స్. రెండింటికి అంటే
ఇట్లా బొట్లు పెట్టాలి,
మంచిగా జరుగుతుందట.
ఇట్లా చేయి కడుక్కొని ఇట్లనే ఆరగించాలి.
చల్లన్లు
ఉన్నది.
కొబ్బరికాయ కూడా కొట్టాలి.
ఫ్రెండ్స్ నైట్ తెచ్చిండట.
నైట్ తెచ్చిన
దానిలో కొంచెం పోయాలి బయట.
గ్లాస్ వేరే అదే గ్లాస్ తేలేవాడు ఎలా పోయి ఆనే పెట్టింది.
గ్లాస్ పోతారా?
అట్లనే పోయాలి గ్లాస్. ఇప్పకు ఫ్రెండ్స్, ఇప్పకుంటే ఏం కాదు ఫ్రెండ్స్.
ఇప్పాలి ఫ్రెండ్స్.
కొబ్బరికాయ
జర తెచ్చినాక కొడదాం.
అది పెట్టుకో. వస్తలేదా? ఆయనకు శంకర్ ఫోన్ చేయకపో అన్న.
నీళ్ళు పోసినావా?
చెప్పులు ఇప్పాలి అందరూ దేవుని మొక్కినప్పుడు. ఏం కాదు, ఇప్పాలి.
అయిందా?
వస్తలేదు.
మీ ఇష్టం ఇక. రోహన్ ఏమైంది? చెప్పులు.
నా దగ్గరకు వస్తావా?
ఏ, ఇసురే. ఎటు పోదు. అది ఇస్తా.
వీడియో తీసేది.
ఎటు పోదు, ఎటు పోదు. మంచిగా
గిట్లా పెట్టే.
ఏ, సూపర్ అయిపోయింది.
హైలైట్
ఇచ్చిందిగా. ఏం కాదు, కళ్ళు పోయి మొక్కినాం, అయిపోయింది.
ఏం కాదు. జరుగు జర్రా. అంతా ఆల్రెడీ అంతా దాచకాడ ఇచ్చింది. నీళ్ళు పోయి, నీళ్ళు పోయి. డైరెక్ట్ ఇచ్చింది అసలు.
కుడతానే తాడు.
కొంచెం తెరవరాదు.
తీయాలి మంచిగా.
మస్తు ఇచ్చింది కదా.
పిసారా
వీడియో అన్న తీయకపోతే సత్తారా నువ్వు
అట్లా అలానే వీడియోగ్రాఫర్ ఉన్నారు,
ఉన్నదా?
తీసిరా రెండోసారి అవసరం లేదు.
వీడియోలు నడుస్తాయి. ఇంకోసారి ఇస్తావా? ఇయ్యి, ఏం కాదు, ఇచ్చేయి,
ఇస్తే ఇస్తాను.
ఆవు అయిపోయింది.
కంఫర్ట్గా ఉంటుంది, ఇచ్చేయి.
ఇగో మన సాయం చెప్పు బాబా.
సాయి
ఇగో మసీదు పక్క పండి.
రెడీ 1 2 3 స్టార్ట్. ఇచ్చేయి ఇక.
మేము రోజు కనబడతాం.
2 3 4 5 6 7 8 స్టార్ట్.
ఆ బ్రిడ్జ్ కిందకి వెళ్ళి రమ్మని
బ్రిడ్జ్ కిందకి వెళ్ళరా, మన బురద కూడా దానికి వెళ్ళరా.
మరి ఇచ్చింది కదా, ఇంకేం.
అవును, ఆల్రెడీ అయిపోయింది.
బురద బ్రిడ్జ్ కిందకి వెళ్ళరా, ఇక్కడ మసీదు
మనం మొక్కినాక
అయిపోయింది.
ఉందా?
బొట్లు పెట్టిన అంటే అయిపోయినట్టే.
పెట్టినామంటే అయిపోయినట్టే.
మసీదు
కళ్ళు వేయాలని పోతుంది.
అందుకే మొక్కురా కళ్ళు.
మళ్ళీ అవసరం.
చిన్ని చిన్ని
అవసరం లేదు, వచ్చేదాకా టైం పాస్,
ఆల్రెడీ ఫస్ట్ ఇచ్చింది మన.
ఆ చిన్ని
వచ్చేదాకా టైం పాస్.
మంచి బరకతలు.
ఇంకా కంటిన్యూ
చైన్ వస్తుంది,
ఏది బాగా చెప్పు, నీకు
కంటిన్యూ, దాన్ని దించు.
అది దిగుతలేదు.
తెలిసిన నీకు తెలియదా?
అది తాగు.
మళ్ళీ ఈ బొచ్చు మొక్కలు అసలు ఇయ్యాయి.
అత్తలేదు ఇక.
ఘోరం సతాయి.
ఈ వీడియో గిట్లా పట్టుకో షన్విత, ఏం కాదు గిట్లా పట్టుకో.
ఘోరంగా వచ్చింది.
ఏ పట్టుకో షన్విత.
కొట్టాలి, కొబ్బరికాయ కొట్టవు.
రోహన్
పట్టు దాన్ని దాన్ని పట్టు.
ప్లీజ్ షన్విత చేయి బాగా నొత్తాను షన్విత. ఈ రోహన్ వీడియో పట్టుకో.
కొడతావా?
కొట్టు ఇంకేం కానీ కొత్త కొత్త
తీ. ఫ్రెండ్స్ మేఘ ఎటో చూసింది చూడండి.
ఇచ్చినాకనే.
ఇగో
ఆహా, కళ్ళు ఇక్కడ ఆగించినాక ఇచ్చింది.
ఆరగిచ్చిన ఆల్రెడీ.
దేవత పోసినాకనే.
వేసారు
అయ్యే
వాళ్ళు
అక్కడ అందరు వచ్చారు.
మళ్ళీ పోసిన, జదిచ్చినాక పోసిన.
పెట్టిరు కదా బొట్లు పెట్టి ఫస్టే మేకతో మొక్కిర్రా లేపా.
ఎట్లా కాదు భయ్యా, మేకని
దేవుని మొక్కిలా మొక్కినాక ఇచ్చిందా, మొక్కకుందే ఇచ్చిందా అని.
ఎట్లా అయితే ఇచ్చింది కదా,
బొట్టు పెట్టి
బొట్టు పెట్టిరంటే అయిపోతుంది కదా.
బొట్టు పెట్టినా ఫస్టే.
ఇక్కడ పెట్టిన మళ్ళీ ఇచ్చింది, కళ్ళు పోయలే కనుక.
బాగా లేచి అది ఏం సతాయించుకోలే మంచిది.
పక్కకు కూడా ఏదో ఊపినట్టు.
పోదాం పోదాం.
మీగని మొక్కరా ఫస్ట్?
దాని బొట్టు గిట్ల అన్ని పెడితే ఇక్కడ పెట్టినాకనే ఇస్తుంది.
ఇగో గిది చూడు, ఇలా ఏం చేస్తా మేకను చూడు, మేకను
తాడు ఇప్పి పారేసి ఇక్కడ పెడుతుంది కదా.
మళ్ళీ ఒకసారి పడతామాట అయిన వరకు.
ఫ్రెండ్స్ ఇప్పుడు చూడు ఎట్లుంటుందా, హైజాడ్ పోయే చూడు చూడు.
దాన్ని
అగ్గో ఎట్లా తీసి మొక్కి చూడు.
బస్సులో పోదు.
అవి కళ్ళు తాగుతుంది మేకొచ్చి కళ్ళు కావాలట.
కళ్ళు కావాలి.
పోసినాం,
చెప్పింది అది.
చూసుకో.
మే అట మే ఎంబే. ఇదైతే మా మేక
ముళ్ళు ముళ్ళు
ముళ్ళు రా, చెప్పులేసుకో, చెప్పులేసుకో రోహన్, చెప్పులేసుకో.
అంతటా ముళ్ళులే ఉన్నాయి రోహన్.
మరోసారి ఇయ్యి ఇస్తుంది ఇస్తుంది. నిద్రపోతాను కాలం.
కళ్ళు మూస్తుంది
నిద్ర నిద్ర కష్టం.
తీస్తా. ముళ్ళుంది మమ్మీ. మే అను
చూడు.
దూరం.
దేవుడు వచ్చేసింది బయటకు. ఏమో వాసన చూస్తుంది. తీసేస్తాడు ఇక వీడియో.
అంతేనా?
కొద్దిగా పట్టనా?
మా ఇంటి.
అవు కానీ మన అవన్నీ పడనా పోనీ అవన్నీ.
పోనీ.
పోనీ.
దాని మీద వాడాలి రక్తం.
బండ మీద పడతాడు.
దూరం దూరం ఉండండి. ఏయ్, దూరం. రక్తం పడుతుంది. వాయిస్ ఓవర్
ఫస్ట్ తర్వాత ఇచ్చుకుందాం. చూడండి పిల్లలు ఎంత కష్టపడుతుండ్రో అలా మామతోటి. ఇక మా బుడ్డోడు చూడు, మా బుడ్డోడు అయితే క్యారెట్ కొత్తుండు.
బొడ్డోడు.
బుడ్డోడు వచ్చాడయ్యా బుడ్డోడు.
ఆయన ఎటు నుంచి వచ్చిండు పొద్దున?
అసలు రైట్ ఎక్కడ పోయిండ్రు
కాసిపేట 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 అత్తగారింటికి.
ఆయన పట్టుకొని పోయిండా?
నువ్వు 50 బస్సు వీడియో.
ఇది తలకాయ కూర.
అది మా చిన్ని తలకాయ.
ఏయ్, నువ్వు ఆగు.
ఉల్లిగడ్డలు వేయాలి.
నీ కానీ రాదు.
అదేంటి?
హాయ్ ఫ్రెండ్స్, మటన్ కోసాము.
పైసలు ఎందుకు?
హాయ్ ఫ్రెండ్స్, మేకను కోసాము ఇప్పుడు.
ఇక ఒక మేక కూర ఇది.
కాళ్ళు చూసుకుంటే వేసినది ఇంకేలా ఆనియన్స్ ఇంకా మనకు పడతాయి బావా ఇళ్ళకి.
ఈ పేస్ట్ వెళ్ళకి ఇళ్ళకేనా?
కారం.
లోపల
ముక్కలు వస్తే
బాస్మతి రైస్
ఇంట్లోనే పోతాయి అయిపోతుంది, అందులోనే పోతుంది.
అందరు చక్కగా పోయక్కర్లేదు, ఎక్కువ పడతాను.
మూడు.
కావాలి.
ఇటు పెట్టుకున్న తర్వాత వాటర్లో పోసుకుని చూసావు.
బాస్మతి రైస్ ఆగరు.
అంతే అయినట్టున్నది. అది మనకు హెల్పింగ్ అగ చూడు.
అయిపోయిందా?
క్యారెట్, పచ్చి బఠానీ వేసిందా?
గిది గిది పట్టు బావ, మంచిగా
ఇట్లా ఇట్లా పట్టాలనా?
అది కూడా.
ఇది ఇంట్లో చెప్పు, ఇది ఒకటి ఇంట్లో.
ఏ తలకాయ పడదైనది.
లోపల మెత్తగా అయింది.
ఆ?
ఇటు తింటావు కదా.
వానికి అట్లనే చేస్తాను, మరి ఏం చేస్తాను?